జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పెద్దలకు అలాగే మా తల్లిదండ్రులకు పాదాలు పట్టి నమస్కరిస్తూ గురువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. దేనికోసం అంటే మనం చేస్తున్నటువంటి నిత్య జీవన ప్రక్రియలో అత్యంత సులువైన 3 పనులు చేయడం ద్వారా పూర్తిగా అసలు వైద్యుణ్ణి సంప్రదించవలసిన పనే లేకుండా చేసే అద్భుతమైనటువంటి చిట్కాలు మన ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడ్డాయి. దానికి ఏం చేయాలి అంటే ఎర్లీ మార్నింగ్ అంటే తెల్లవారు లేవగానే, ప్రాతకాలమునందు నిద్ర లేవగానే ఎక్కువగా మంచినీళ్ళు తాగిన వారికి, అలాగే రాత్రి పడుకోబోయే ముందు కరక్కాయ పొడిని కొంచెం వేపి దాన్ని 3 వేళ్ళు అంటే దీన్ని చిటిక అంటారు, ఈ 3 వేళ్లతో ఎంత వస్తే అంత తీసి తినేవారికి, తరువాత రాత్రి భోజనంలో వాళ్ళు తినే భోజనంలో ఆవు పాలని వాడి అంటే ఆవు పాలని కలుపుకొని భోజనం చేసేవారికి అసలు వైద్యుడి దగ్గరికి వెళ్ళవలసిన పనే ఉండదు. అంటే ఎటువంటి ఆరోగ్య సమస్య వారి దరిచేరే అవకాశమే లేదు. ముఖ్యంగా యూత్ కనుక ఈ విధంగా చేస్తూ ఉంటే బలమైనటువంటి భారతదేశాన్ని మనం చూడవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ అద్భుతమైన విషయాలు ఇంట్లోనే జరిగే విషయాలను చేసి ఆచరించి మంచి రిజల్ట్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Pradeep. Thank you, thank you very much.